కుంభమేళా ప్రస్తుతం దేశంలోనే ఆధ్యాత్మిక హిందూ పండుగగా మారింది. కుంభమేళాలో పవిత్రమైన స్నానాలు ఆచరించేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ముఖ్యంగా ఇది వన్ ఫార్టీ ఫోర్ ఏళ్ల తర్వాత ఏర్పడుతున్న భారీ కుంభమేళా కావడంతో భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు. కుంభమేళాలో షాహీ స్నానాలకు అత్యంత ప్రాధాన్యత ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కుంభమేళాలో పుష్య పౌర్ణమి వేళ మొదటి షాహీ స్నానం ముగిసింది. ఆ తర్వాత సంక్రాంతి రోజు పుష్ప అమావాస్య, వసంత పంచమి, మహాశివరాత్రి పర్వదినాల్లో పవిత్రమైన స్నానాలు ఆచరిస్తారు. అయితే ఈ కుంభమేళాకు దేశంలో ఉన్న పదమూడు అఖాడాలకు చెందిన సాధులు, సంతలు, అఘోరీలు భారీగా తరలివస్తున్నారు. విదేశాల నుంచి కూడా భక్తులు తరలివస్తున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం ఒక అఘోరి ఒంటి నిండా విషసర్పాలతో హల్చల్ చేస్తున్నాడు. అఘోరి ఎక్కడి నుంచి వచ్చాడో కానీ ఆయన తలపై ఒంటి నిండా అనేక విషసర్పాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆయన మాత్రం ఒక ఒంటిపై పాకుతున్నా అవేం పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. అఘోరి మీద విషసర్పాలను చూసి అక్కడున్న వారంతా దూరంగా జరిగిపోతున్నారు. అయితే సదరు అఘోరీలు విషసర్పాలు భూత ప్రేతాల మీద కూడా పై చేయి సాధించాలని చెప్తుంటారు. ఈ క్రమంలో కుంభమేళాలు విచిత్రమైన అఘోరీలు, సాద్ మహారాజులు ఎక్కువగా వార్తల్లో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఒంటి నిండా విషసర్పాలతో ఉన్న ఈ అఘోరీ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు షాకు గురవుతున్నారు. అంతేకాకుండా పాములు కాటేస్తే అతని పరిస్థితి ఏంటని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.